హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇక్కడ చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చి ఇప్పుడు టైం వచ్చి 4:30 అవుతుంది. ఇప్పుడు డ్యూటీ ఉంది, కొద్దిగా డ్యూటీకి వెళ్తున్నాను. మీకు చాలామంది కామెంట్లు అడుగుతున్నారు, కొద్దిగా kuwait city చూపించండి, మీరు ఎక్కడికక్కడికి వెళ్తుంటారు, ఆ ప్లేసెస్ కొద్దిగా చూపించండి అని అడుగుతున్నారు. నేను వెళ్ళిన ప్లేసులు మొత్తం నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళాము, నాసీర్ నేను ఇద్దరం. మేము వెళ్ళిన ప్లేసులు మొత్తం మీకు చూపిస్తాను. కంపల్సరీ పూర్తిగా వీడియో చూడండి. లైక్ చేయని వాళ్ళు ఉంటే ఇంకా మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ మర్చిపోకండి. రెడ్ టాక్కి వెళ్తున్నాము చూడండి. ఇది జహరా, ఇది కనిపిస్తుందా క్లియర్గా చూడండి. అక్కడికి వెళ్ళి కొద్దిగా వేరే బట్టలు ఉన్నాయి, చేంజ్ చేసుకురావాలా షాపింగ్కి వెళ్ళి. kuwait వాళ్ళు మీకు చూపిస్తాము చూడండి కొద్దిగా. ఇది జహరా అంటారు చూడండి, ట్రాఫిక్ ఎలా ఉందో. ఇంకా సాయంకాలం వేళక ఇంకా ట్రాఫిక్ ఎక్కువ అయిపోతుంది, ఇంకా ఎక్కువ ట్రాఫిక్ పెరుగుతుంది ఇక్కడ. ఫుల్ ట్రాఫిక్ ఉంది కదా. మీరు చాలామంది అడుగుతుంటారు కదా, కొత్తగా వస్తే బండి తోలాలంటే భయమా, ఏం భయపడతాం కదన్నా, ఎట్లా ఏమని. ఏం అసలు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఒక 10 days అలా ఉంటుంది మీకు కొద్దిగా. ఎందుకంటే ఈ బండ్లన్నీ చూసి ఎలా వెళ్ళాలి ఏంటి ట్రాఫిక్లోని కొద్దిగా తోలంగా తోలంగా మీకే అలవాటు అయిపోతుంది. చూడండి, దవార్లో ఈ సైడ్ బండ్లు రాకన్నా ఉన్నప్పుడు మనం మూవ్ అవ్వాలా. మనం అయ్యామంటే ఇంకా ఈ సైడ్ వచ్చేవాళ్ళు మనకి ఆగుతారు. మనం అక్కడ బయట వెళ్ళేంతవరకు దవార్లోంచి ఆగిపోతారు రైట్ సైడ్ వచ్చేవాళ్ళు. లెఫ్ట్ సైడ్ వచ్చేవాళ్ళు చూసుకొని మనం వెళ్ళాలి.
Signal compulsory.
Signal అయితే కంపల్సరీ వేసుకోవాలి మనం. ఈ రైట్ వెళ్తే రైట్, లెఫ్ట్ వెళ్తే లెఫ్ట్. సిగ్నల్ మర్చిపోకూడదు. ఎందుకంటే నువ్వు సిగ్నల్ వేయకన్నా మనం వెళ్ళామనుకో, వాళ్ళు వెనకాల వచ్చేవాడు ఎలా వెళ్తున్నాం మనం అనేది వాళ్ళకి అర్థం కాదు.
వెనకాల చూడు, కంపల్సరీ కొట్టేస్తారు.
తర్వాత వాళ్ళు వచ్చి మనకు గుద్దినా కూడా మందే తప్పు వస్తుంది, ఎందుకంటే నువ్వు సిగ్నల్ వేయలే కదా అని. మనం ఒకవేళ సిగ్నల్ వేసుకొని వెళ్ళామనుకో, వాడు వచ్చి మనకు గుద్దినాడు అనుకో, వెనకొచ్చి పోలీస్ వాళ్ళు వచ్చినా కూడా నేను సిగ్నల్ వేసినా కూడా వాళ్ళు వచ్చి తగిలిచ్చారు మాకి అని చెప్తే వాళ్ళదే తప్పు అవుతుంది అది, ఓకేనా? అలా ఎప్పుడైనా మనం రైట్ వెళ్ళు లెఫ్ట్ వెళ్ళు, నువ్వు ఎక్కడ వెళ్ళినా కట్ చేసుకున్నా ఖచ్చితంగా వేసుకోవాలి. ఓకే, సిగ్నల్ పడింది ఇప్పుడు ఇక్కడ. సిగ్నల్ కట్ చేస్తే ఫైన్ అనేది పడుతుంది. కొద్దిగా సిగ్నల్ పడినప్పుడు ఆగాల, సిగ్నల్ ఓపెన్ అయిన తర్వాత వెళ్ళాలి. సిగ్నల్ ఆన్ అయింది చూడండి, గ్రీన్ పడింది, రెడ్ అయిపోయి ఇంకా మళ్ళీ బయలుదేరుతాయి బండ్లన్నీ చూడండి.
ఇక్కడ సిటీలో ఓన్లీ 40, 60 అంతే, అంతకుమించి స్పీడ్ వెళ్ళకూడదు. 40, 60 అంతే. ఒక్కొక్క తాన 80 కూడా ఉంటుంది. అయినా మనం ఒక 50, 60, 40 అంత స్పీడ్లో వెళ్ళామంటే మనకి బాగుంటుంది, సేఫ్టీ అనేది ఉంటుంది. తొందరగా వెళ్ళి మనం ఏం చేసేది ఏముండదు. మనకు పొద్దున్న తెల్లారిందా సాయంత్రం అయిందా మనం డ్యూటీ ఎలా చేస్తున్నాం అదే ఆలోచించుకొని డ్యూటీ చేసుకోవాలి. స్పీడ్గా వెళ్ళి నువ్వేం మన ఇంటికి వెళ్ళడం లేదు కదా ఇండియాకి, మనం ఇక్కడే కదా ఉండేది. అందువల్ల స్లోగా తోలుకుంటే మనకి బాగుంటుంది, సేఫ్టీ కూడా బాగుంటుంది. ఓకే, చూడండి దవార్లలో అంటే రౌండ్ ఆఫ్ అంటారు, మీ ఇక్కడ Kuwait లో దవార్ అంటారు, అది విషయం. ఇట్లా స్లోగా వెళ్ళాలి దవార్ల కాడ, ఎప్పుడు కూడా సిగ్నల్ వేసుకొని వెళ్ళాలి. ఓకే, ఇక్కడ ఇప్పుడు రెడ్ ట్యాగ్ దగ్గరికి వచ్చాము. మీకు రెడ్ ట్యాగ్లో చూపిస్తాం చూడండి. బట్టలు ఏం రేటు ఉంటాయి కూడా కొద్దిగా చూపిస్తాం చూడండి, ఎంత రేట్లు ఉంటాయి ఇక్కడ చూడండి. మొత్తం ఎలా ఉందో Kuwait. ఇది జహరా అంటారు, అది అల్గనం. దీంట్లో మంచిగా ఉంటాయి మొబైల్స్ కానీ, టీవీలు కానీ, ల్యాప్టాప్స్ కానీ ఏదైనా కూడా బాగుంటాయి ఫోన్లు. ఇక్కడ ఎవరైనా కానీ ఎక్కువ ఇక్కడే Kuwait వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ మనం కొనాలన్నా ఇక్కడే కొంటాం ఎక్కువ, ఏదైనా వస్తువులు కొనాలంటే. కనిపిస్తుందా రెడ్ ట్యాగ్? ఇక్కడికి వెళ్తున్నాము. మా ఫ్రెండ్ ఇక్కడ వెళ్తున్నాడు నా సార్. అందరూ అడుగుతుంటారు, బట్టలు తీసుకొని పోతున్నాం. Kuwait వాళ్ళు ఒక నైట్ వేసుకొని ఇంకా అయిపోయి ఉంటుంది, వాళ్ళు మోత తీరిపోయి ఉంటుంది కదా, మళ్ళీ మార్చుకొని వేరే ఎత్తుకొని వెళ్తే మళ్ళీ వేసుకుంటారు. ఇది పెద్ద బట్టల షోరూమ్, ఇది రెడ్ ట్యాగ్. ఇది అయిపోయిందా? చూడండి బొమ్మలు, లేడీస్కి హ్యాండ్ బ్యాగ్స్.
క్యాప్స్ లేడీస్ ఇవి ఎలా ఉన్నాయి క్యాప్స్, టోపీలు ఒక్కొక్కటి వచ్చి 750 రూపాయలు ఇవి. చూడండి బండ్లు రోడ్ల మీద ఎలా పెట్టారు ఇక్కడ. ఈ మాదిరి పెడితే ఖచ్చితంగా మనం పెట్టుకున్నాం అనుకో, ఖచ్చితంగా ఫైన్ వేస్తారు. ఎప్పుడు కూడా పెట్టకూడదు మనం డ్రైవర్లు. Kuwait వాళ్ళు పెట్టుకోవచ్చు, మనం పెట్టకూడదు. అలా ఇక్కడ మనము ఎంతసేపు పార్కింగ్ కోసమే వెతకాలి. మేము పార్కింగ్ కోసం వెతుకుతున్నాము, పార్కింగ్ చిక్కేది కష్టంగా ఉంది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఏమైనా పార్కింగ్ ఉంటే పెడదాం. పార్కింగే లేదు ఇక్కడ. మళ్ళీ పార్కింగే చిక్కడంలే, తిరుగుతున్నామా. సరిపోయింది. చూడండి నైట్ అవుతుంది, ఇప్పుడు చీకటి పడుతుంది. లైట్లు చూడండి ఎలా ఉన్నాయో Kuwait లో కనిపిస్తున్నాయా చూడండి మంచిగా. 4:30కు బయలుదేరినాము, ఇంకా డ్యూటీ అయిపోలేదు, ఇంకా తిరుగుతూనే ఉన్నాము Kuwait city లో. ఈరోజు లైవ్ పెడదాం అనుకుంటే లైవ్ కూడా పెట్టలేకపోయాము. రేపు పెడతాం లైవ్ కంపల్సరీ, ఓకేనా? అలా ఇది షోవేక్ అంటారు. ఇక్కడ మొత్తం కార్లు షోరూమ్లు, తర్వాత వచ్చి ఏదైనా కార్లు ప్రాబ్లం వచ్చినా అన్నీ ఇక్కడ మొత్తం ఇక్కడే. చాలా పెద్దవి ఇదంతా, పెద్ద పెద్ద షోరూమ్లు మొత్తం Kuwait అంతా. Kuwait అంతటికి ఇక్కడే ఎక్కువ కార్లు ఎవరైనా కొత్తవి కొనాలన్నా, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏదైనా కానీ ఏదైనా ఆయిల్ చేంజ్ చేసుకోవాలన్నా కొత్త బండ్లకు మొత్తం ఇక్కడికే వస్తుంటారు. ఇదే మొత్తం షోవేక్ అంటారు Kuwait అంతటికి ఇదే షోవేక్. చూడండి ఎలా ఉందో. ఇవన్నీ షోరూంలో మీకు కనపడేటివి అన్ని బండ్లు, ఏ కంపెనీ అవి.
هذا بعدين يسوي داخل sugar.
صح صح. ఓ అమెరికానో.
Mix على طول.
अमेरिकानो चाहिए? शुगर नहीं चाहिए? हाँ? Sugar sugar. Sugar దాకా.
పిల్లలకు పెడితే చూడండి కార్లు ఎలా ఉన్నాయో షోరూంలో. మీకు ఏ కారు నచ్చింది చెప్పండి.
ఏడన్నా వాడు కొత్త రియల్ బండ్లు అనుకున్నారా వాళ్ళ?
ఎంత మంచిగా ఉన్నాయో తెలుసా.
దూరం తీసావు సార్ ఫ్రేమ్ నాకు ఇచ్చి మొత్తం తీసావు సార్. అట్లా తిప్పే.